Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. బల్గేరియాకు చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాంజేలియా పాండేవా గుస్టేరోవా అంటే ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ baba vanga అంటే గతంలో ఆమె చెప్పిన పలు జోస్యాలు గుర్తుకొస్తాయి. అమెరికాలో 9 నుంచి 11 దాడులు, బ్రెగ్జిట్ సహా అనేక అంశాలపై baba vanga అంచనాలు నిజమయ్యాయి. దీంతో వాంగా చెప్పే జోస్యం ఫలిస్తుందని బలంగా నమ్ముతారు. నోస్ట్రాడామన్ ఆఫ్ బాల్గన్గా గుర్తింపు పొందిన ఈ అంధ ఆధ్యాత్మికవేత్త మరికొన్ని రోజుల్లో మొదలయ్యే కొత్త ఏడాది 2025కు సంబంధించి ఆమె చెప్పిన జోస్యాలు ప్రస్తుతం మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఈ అంచనాలు అంతర్జాతీయంగా అశాంతి విధ్వంసాలకు మూలమయ్యేలా ఉండటం ఆందోళనని కలిగిస్తోంది. ముఖ్యంగా ఈమె చెప్పిన విషయాల్లో ముఖ్యమైన పాయింట్స్ ఏంటి అని చూసుకుంటే, ఇంధన రంగంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటాయి. కొత్త వనరుల ఆవిష్కారం జరుగుతుంది. దీంతో శిలాజ ఇంధనాలపై ఆధారపడడం తగ్గుతుంది. క్లీన్ ఎనర్జీ పరిష్కారంలో కొత్త శకం మొదలవుతుంది. ఇక వాతావరణం గురించి చూసుకుంటే, వాతావరణంలో అపూర్వమైన మార్పులు భూమికి మరింత ముప్పుగా పరిణమిస్తాయి. దీనివల్ల వరదలు, తుఫాన్లు, హరికేన్లు, అంతేకాకుండా సునామీలు సహా తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయని అంచనా వేశారు. ఇక అంతరిక్షం గురించి చూసుకుంటే, అంతరిక్షంలో ఇప్పటి వరకు అంతు చిక్కని పలు రహస్యాలు తెలుసుకుంటారు. 2025లో అంతరిక్ష ప్రయోగాలు జోరందుకొని విశ్వం గురించి మరింత లోతైన అవగాహన పెంచుకుంటారు. ఇక మానవాళి ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక మొండి వ్యాధులకు 2025లో ఔషధాలు అందుబాటులోకి వస్తాయి. జన్యు చికిత్స, దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్స విధానంలో పురోగతి ఉంటుంది. ఇక ఐరోపా గురించి చూసుకుంటే, పశ్చిమ దేశాల్లో యుద్ధం మొదలై పెను విధ్వంసం జరుగుతుంది. సిరియా పతనం ముగిసిన వెంటనే పశ్చిమ తూర్పు దేశాల మధ్య భారీ యుద్ధం జరగొచ్చు. వసంతకాలంలో మొదలయ్యే యుద్ధం మూడో ప్రపంచ యుద్ధంగా మారొచ్చు. తూర్పులో మొదలయ్యే యుద్ధం పశ్చిమాన్ని నాశనం చేస్తుంది. సిరియా విజేత కాళ్ల మీద పడుతుందని, అయితే ఒక్కరు కాదు అని అంచనా వేశారు. పాత మిత్రులను పక్కన పెట్టి కొత్త భాగస్వాములతో మైత్రి, అంతేకాకుండా ప్రపంచ నాయకత్వంలో మార్పుల వల్ల అంతర్జాతీయ సంబంధాలు ప్రభావితమవుతాయి. అలాగే 2025 చివరి నాటికి టెలిపతి అందుబాటులో వస్తుందని, నేరుగా మెదడు నుంచి మెదడు మధ్య సంభాషణ జరుగుతుందని అన్నారు. ఈ ఆవిష్కరణ విప్లవాత్మక మార్పులు తీసుకొస్తుందని baba vanga చెప్పారు. టెలిపతితో పాటు నానో టెక్నాలజీలో పురోగతి సాధిస్తారని తెలిపారు. అయితే టెక్నాలజీని దుర్వినియోగం చేస్తే దుష్పరిణామాలు తప్పవని హెచ్చరించారు. రోజువారీ జీవితంలో కృత్రిమ మేధ భాగమవుతుంది. ఆరోగ్య సంరక్షణ, విద్య, పరిపాలన రంగంలో ఏఐ వినియోగం పెరుగుతుంది అని చెప్పారు. ఇక ఏలియన్స్ గురించి చూసుకుంటే 2025లో గ్రహాంతర వాసులతో మానవులకు కాంటాక్ట్ ఏర్పడొచ్చు. ఈ పరిణామం బహుశా ప్రపంచ సంక్షోభానికి లేదా వినాశానికి దారితీస్తుంది, అంటే వినాశనానికి అని హెచ్చరించారు. ఫ్లయింగ్ సాసర్లపై నాసా పరిశోధనలకు సంబంధించి అన్ని ఫైల్స్ను విడుదల చేస్తానంటూ డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో ఈ జోస్యానికి ప్రాధాన్యత ఏర్పడింది అని చెప్పొచ్చు. మరి baba vanga గారు 2025లో జరగబోయే ముఖ్యమైన విషయాల గురించి, ముఖ్యంగా అందులో యుద్ధాల గురించి, అంతరిక్షం గురించి, అలాగే వాతావరణం గురించి, అలాగే మెడిసిన్ గురించి కూడా ఎన్నో విషయాలను వివరించడం జరిగింది. మరి వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.